రైట్, మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇండియా పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో సరిహద్దు రాష్ట్రాల నుంచి విద్యార్థులను ఢిల్లీకి పంపిస్తున్నారు. ఇక పంజాబ్లో సుమారు 10,000 మంది తెలుగు విద్యార్థులు ఉన్నారు. ఇప్పటికే 6,000 మంది పంజాబ్ను వీడారు. అటు జమ్మూ కాశ్మీర్ ఎన్ఐటీలో తెలుగు విద్యార్థులు ఉన్నారు. సరిహద్దుల్లో బాంబుల మోతతో వారిలో ఆందోళన నెలకొంది. శ్రీనగర్ ఎన్ఐటీలో 300 మందికి పైగా విద్యార్థులున్నారు. తమను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని వారు కోరుతున్నారు. విద్యార్థులను స్వస్థలాలకు పంపేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. రైట్, మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇండియా పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో సరిహద్దు రాష్ట్రాల నుంచి విద్యార్థులను ఢిల్లీకి పంపిస్తున్నారు. పంజాబ్లో సుమారు 10,000 మంది తెలుగు విద్యార్థులున్నారు. ఇప్పటికే 6,000 మంది పంజాబ్ను వీడారు. అటు జమ్మూ కాశ్మీర్ ఎన్ఐటీలోనూ తెలుగు విద్యార్థులున్నారు. సరిహద్దుల్లో బాంబుల మోతతో వారిలో ఆందోళన నెలకొంది. శ్రీనగర్ ఎన్ఐటీలో 300కు పైగా తెలుగు విద్యార్థులున్నారు. తమను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని వారు కోరుతున్నారు. ఈ నేపథ్యంలో విద్యార్థులను స్వస్థలాలకు పంపేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. రైట్, ఇక ఇండియా పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో సరిహద్దు రాష్ట్రాల నుంచి విద్యార్థులను ఢిల్లీకి పంపిస్తున్నారు అధికారులు. కానీ విద్యార్థులు మాత్రం వారి స్వస్థలాలకు పంపాలని కోరుతున్నారు. అయితే ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. దీనికి సంబంధించి మనతో మాట్లాడటానికి కరెస్పాండెంట్ ప్రశాంత్ లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. Yes Prashanth, over to you.
Yes Murali, ఇటు భారత్ పాకిస్తాన్ వార్ నేపథ్యంలో ఇటు సరిహద్దు రాష్ట్రాలను ఇప్పటికే భారత ప్రభుత్వము అలర్ట్ చేసింది. సరిహద్దు ప్రాంతాలలో ఉండేటువంటి వివిధ రాష్ట్రాలకు చెందిన విద్యార్థులను కూడా అక్కడ ఉన్నటువంటి భయాందోళనకర వాతావరణం నుంచి సురక్షితంగా విద్యార్థులను వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు చేర్చడానికి భారత ప్రభుత్వము ఇటు రాష్ట్రాలు కూడా ఒక సంయుక్త ఆపరేషన్ కూడా చేస్తుంది. దానికోసం ఇప్పటికే ఇటు తెలంగాణ ప్రభుత్వము ఢిల్లీలోని రెసిడెంట్ కార్యాలయంలో హెల్ప్ లైన్ సెంటర్ కూడా పెట్టింది. దీంతో పాటు తెలుగు రాష్ట్రాల విద్యార్థులు ముఖ్యంగా పంజాబ్ లో 10,000 మంది ఉన్నట్లు గుర్తించారు. ఇప్పటికే 6,000 మందిని ఢిల్లీకి సురక్షితంగా తరలించారు. అనంతరము ఢిల్లీ నుంచి కూడా వివిధ ప్రాంతాలకు వాళ్ళ వాళ్ళ ట్రైన్లలో కావచ్చు, వాళ్ళ వాళ్ళ వాహనాలలో కూడా సురక్షితంగా చేర్చడానికి పూర్తి స్థాయిలో అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని కూడా ఒక సమన్వయంతో అయితే చేస్తున్నాయి. మరోవైపు అటు జమ్మూ కాశ్మీర్ లోని అటు జమ్మూ ఇటు srinagar రెండు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎన్ఐటి క్యాంపస్లలో కూడా సుమారు అటు జమ్మూలోని 600 మంది విద్యార్థులను, ఇటు srinagar లోని 300 మంది విద్యార్థులను కూడా ఢిల్లీకి ఇప్పటికే సురక్షితంగా చేర్చారు. మరికొంతమంది కూడా విద్యార్థులు ఉన్న నేపథ్యంలో వాళ్ళందరినీ కూడా ఢిల్లీకి చేర్చడంతో పాటు ఢిల్లీ నుంచి ఆ తెలుగు రాష్ట్రాలకు కూడా సురక్షితంగా చేర్చడానికి ఇప్పటికే ప్రత్యేక కార్యాచరణతో అయితే వాళ్ళందరినీ కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే అటు srinagar, జమ్మూ ప్రాంతాలలో ఉన్నటువంటి ఎన్ఐటి క్యాంపస్లకు ఆ సుదూర ప్రాంతాలలోనే ఇటు బాంబుల మోత మోగుతుండడంతో అయితే అటు విద్యార్థులు పెద్ద ఎత్తున భయాందోళనకు గురి కావడంతో విద్యార్థులను సురక్షితంగా వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు చేర్చడానికి ఇప్పటికే అటు ప్రభుత్వాలు అయితే సమన్వయంతో పనిచేసి విద్యార్థులను సురక్షితంగా ఇక్కడికి ఢిల్లీకి చేర్చారు. ఢిల్లీ నుంచి కూడా ఈ రోజు రేపు వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు కూడా చేరే అవకాశం ఉంది మురళి. మరోవైపు తెలంగాణ ప్రభుత్వం కూడా అక్కడ ఆ తెలంగాణ రెసిడెంట్ కార్యాలయంలో 5 హెల్ప్ లైన్ నెంబర్ల ద్వారా విద్యార్థులకు ఇప్పటికే ఎప్పటికప్పుడు పలు సూచనలు చేస్తున్నారు. హెల్ప్ లైన్ నెంబర్లను కూడా డిస్ప్లే చేశారు. అక్కడ ఆ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న గౌరవ్ ఉప్పల్ సారథ్యంలో అక్కడ సెక్రటరీ కావచ్చు, పిఆర్ఓ కావచ్చు, లైజనింగ్ ఆఫీసర్లు, అటు జాయింట్ సెక్రటరీలు, కమిషనర్ తో సహా అందరూ కూడా ఆ విద్యార్థులకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండడానికి నెంబర్స్ ఇచ్చారు. అటు హెల్ప్ లైన్ నెంబర్స్ కి ఇప్పటికే తెలంగాణకు సంబంధించి ప్రభుత్వ కార్యాలయాలకు 30 మంది విద్యార్థులను తమల్ని సేవ్ చేయాలని చెప్పేసి కూడా ఫోన్ కాల్స్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అటు పంజాబ్ నుంచి అయితే సుమారు 6,000 మందిని ఇప్పటికే తరలించారు. మరో 4,000 మందిని కూడా ఈ రోజు రేపు ఉదయం లోపు చేర్చేందుకైతే ప్రయత్నాలు జరుగుతున్నాయి మురళి. మొత్తానికైతే అటు పాకిస్తాన్ కవ్వింపు చర్యలను ఎప్పటికప్పుడు భారత్ తిప్పి కొడుతూనే వాళ్ళ యొక్క రాకెట్లను కావచ్చు, వాళ్ళ యొక్క డ్రోన్లను స్మాష్ చేస్తూనే మరోవైపు ఇటు రాజధర్మాన్ని పాటిస్తూ ఇటు భారతదేశాల్లోనేటువంటి ప్రజలను, విద్యార్థులను ముఖ్యంగా సురక్షితంగా కాపాడుతూ ఇటు భారత ఆర్మీ అటు రెండు రకాలుగా సేఫ్ జోన్లను అయితే చూస్తుంది. అటు పాకిస్తాన్ నుంచి వచ్చేటువంటి డ్రోన్లను, ఆ మిసైల్స్ ను ఎప్పటికప్పుడు తిప్పికొడుతుంది. వాళ్ళకు తగిన గుణపాఠం చెప్తుంది. వాళ్ళ దగ్గర ఉన్న టెక్నాలజీ కావచ్చు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అటు ఉగ్రవాద స్థావరాలను కూడా ఎప్పటికప్పుడు మట్టు పెడుతూ వాళ్ళ యొక్క ఆయుధ కర్మాగారాలను కూడా పేల్చివేయడమే కాకుండా ఇటు మన దేశంలోని విద్యార్థులను, ప్రజలను అప్రమత్తం చేస్తూ వాళ్ళని ఎప్పటికప్పుడు సురక్షితంగా ఉంచేందుకైతే ప్రయత్నాలు చేస్తుంది. ప్రతి విషయంలో కూడా అలర్ట్ చేస్తుంది. ప్రజలను అప్రమత్తంగా ఉండాలని కూడా కోరుతుంది. ముఖ్యంగా సరిహద్దు రాష్ట్రాలు గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, జమ్మూ కాశ్మీర్ ప్రాంతాలకు సంబంధించినటువంటి విద్యార్థులను కావచ్చు, ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తుంది మురళి.
ఎస్ అంటే మొదటి విడతలో ఎంతమందిని తరలిస్తున్నారు విద్యార్థుల్ని? దీనికి సంబంధించి అధికారుల నుంచి ఏమైనా అఫీషియల్ అప్డేట్ ఉందా ప్రశాంత్?
ఎస్ మురళి, ఇప్పుడు srinagar ఎన్ఐటి నుంచి 600 మంది విద్యార్థులను, జమ్మూ ఎన్ఐటి నుంచి 300 మంది విద్యార్థులను తరలించారు. మరోవైపు పంజాబ్ నుంచి అయితే ముఖ్యంగా భారీగా విద్యార్థులు తెలుగు రాష్ట్రాల నుంచి పంజాబ్ లో విద్యను అభ్యసిస్తున్నారు. అటు బీటెక్ కావచ్చు, ఎంటెక్ కావచ్చు, వివిధ ఫుడ్ కోర్సులలో, వివిధ యూనివర్సిటీస్ లో, వివిధ డీమ్డ్ యూనివర్సిటీలలో, వివిధ నేషనల్ క్యాంపస్లలో చదువుతున్న విద్యార్థులందరినీ కూడా సురక్షితంగా ఇప్పటికే 6,000 మంది విద్యార్థులను మొదటి విడతగా ఢిల్లీకి చేర్చారు. ఢిల్లీ నుంచి కూడా వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు, ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కు చేర్చే ప్రయత్నాలు కూడా కొనసాగుతున్నాయి.
ఏదైతే పంజాబ్ లో మిగతా 4000 మంది విద్యార్థులను కూడా మరో 24 గంటలలో వాళ్ళందరినీ కూడా సురక్షితంగా ఢిల్లీకి చేర్చి అనంతరము ఆ రెసిడెంట్ కార్యాలయాల ద్వారా విద్యార్థులకు ఉన్నటువంటి సౌకర్యాలను కల్పించి వాళ్ళందరినీ కూడా ఆ నేరుగా వాళ్ళ స్వస్థలాలకు చేర్చేందుకైతే ఆ ప్రత్యేక కార్యాచరణను కూడా రూపొందించారు. ఇటు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా అప్రమత్తంగా ఉన్నాయి. ఎవరికి ఎలాంటి ఆటంకాలు కలగకుండా అందరినీ సురక్షితంగా తీసుకురావడానికైతే అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఇటు తెలంగాణ ప్రభుత్వాలు, రెండు ప్రభుత్వాలు కూడా అటు ఢిల్లీ కేంద్ర కార్యాలయాలతో సమన్వయం చేసుకుంటూ అక్కడ ఢిల్లీలోని ఆ తెలంగాణ ఆంధ్ర భవన్లలో కూడా రెసిడెంట్ కార్యాలయాలలో కూడా హెల్ప్ లైన్ సెంటర్లను ఏర్పాటు చేశారు. అటు విద్యార్థులు కావచ్చు, మిగతా ప్రజలు కూడా అక్కడ ఉద్యోగస్తులు కూడా అనేక మంది ఉన్నారు. ఒకవేళ ఉద్యోగస్తులు కూడా తిరిగి వచ్చే అవకాశం ఉంటే కూడా వారిని కూడా సురక్షితంగా చేర్చే అవకాశం కూడా కల్పిస్తామంటున్నారు. అయితే ఎమర్జెన్సీ సర్వీసులలో ఉన్న వారికి మాత్రం సెలవులు లేవు కాబట్టి వారిని ముఖ్యంగా హెల్త్ అండ్ పోలీస్, ఆర్మీ వాళ్ళకు మాత్రము ఆ సెలవులు లేవు కాబట్టి వారిని అక్కడే సురక్షితంగా ఉంచేలాగా ఆ ప్రయత్నాలు చేస్తున్నారు. మిగతా విద్యార్థులు కావచ్చు, అధ్యాపకులు కావచ్చు, మిగతా వివిధ రంగాలకు సంబంధించి చిన్న సన్నకారు పరిశ్రమలలో పనిచేస్తున్న ఉద్యోగస్తులు కావచ్చు, వాళ్ళందరూ కూడా తిరిగి స్వస్థలాలకు వస్తే కనుక ముందస్తుగా అక్కడ రెసిడెంట్ కార్యాలయాలకు ఇచ్చినటువంటి హెల్ప్ లైన్ నెంబర్లను సంప్రదిస్తే కనుక వాళ్ళందరినీ కూడా తిరిగి తీసుకురావడానికి అయితే ప్రయత్నాలు చేస్తున్నారు.
Yes
మొదటి విడతగా మాత్రం పంజాబ్ నుంచి 6000 మందిని విద్యార్థులను తరలించారు మురళి.
yes
మరోవైపు ఇటు జమ్మూ, srinagar ఎన్ఐటి క్యాంపస్లతో పాటు నేషనల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ తో వాళ్ళలో చదువుతున్నటువంటి విద్యార్థులను కూడా ఇప్పటికే అటు srinagar నుంచి 600 మందిని, జమ్మూ నుంచి 300 మందిని కూడా ఇటు ఢిల్లీకి తరలించారు. మరికొంతమంది విద్యార్థులు కూడా హెల్ప్ లైన్ సెంటర్లకు కాల్స్ చేస్తున్నారు. వారికి కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి వారిని కూడా సురక్షితంగా ఢిల్లీకి తీసుకురావడానికైతే ఇటు రెసిడెంట్ కార్యాలయాలలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం అయితే అప్రమత్తంగా ఉంది. ఎప్పటికప్పుడు వాళ్ళకి అందుబాటులో ఉంటూ వాళ్ళ కాల్స్ ను స్పందిస్తూ వాళ్ళకైతే తగిన చర్యలు కూడా చేపడుతున్నారు మురళి. ముఖ్యంగా సరిహద్దు రాష్ట్రాలు ఇటు పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్లలో ఉన్నటువంటి ఆ విద్యార్థులను అయితే సురక్షితంగా తెలుగు రాష్ట్రాలకు చేర్చడానికి అయితే ఒక భారీ ప్రయత్నం అయితే జరుగుతుంది.
yes
ఎందుకంటే ముఖ్యంగా పాకిస్తాన్ అటు డ్రోన్ దాడులు కావచ్చు, ఇటు ఉగ్ర దాడులు కావచ్చు, ఇటు మిసైల్స్, ముఖ్యంగా సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ 5 రాష్ట్రాలను కేంద్రంగా చేసుకుని పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. వాటిని ఎప్పటికప్పుడు భారత్ తిప్పికొడుతున్నప్పటికీ కూడా ప్రజలను సురక్షితంగా ఉంచడం కూడా రాజధర్మం కాబట్టి భారత ప్రభుత్వము సరిహద్దు రాష్ట్రాల ప్రజలను, అదేవిధంగా అక్కడ నివసిస్తున్నటువంటి వివిధ భారత రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రజలను కూడా అప్రమత్తం చేస్తూ, అలర్ట్ చేస్తూ, వాళ్ళకు తగిన సూచనలు ఇస్తూ వాళ్ళని తిరిగి స్వస్థలాలకు వెళ్తే కనుక వారికి తగిన ట్రావెలింగ్ ఏర్పాట్లు కూడా చేస్తుంది మురళి. ఈ యొక్క సౌకర్యాన్ని కూడా ఇటు తెలుగు విద్యార్థులు అయితే వినియోగించుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పటికే సురక్షితంగా ఢిల్లీకి చేరుకుంటున్నారు. మిగతా విద్యార్థులు కూడా ఒకవేళ తిరిగి వచ్చే అవకాశం ఉంటే కనుక వాళ్ళను కూడా తిరిగి తీసుకురావడానికి సిద్ధమవుతుంది. అంటే వాళ్ళ విద్యాభ్యాసం కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా యుద్ధ వాతావరణం ముగిసిన తర్వాత వాళ్ళని మళ్ళీ మళ్ళీ అంతే సురక్షితంగా వాళ్ళ వాళ్ళ క్యాంపస్లకు చేర్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అక్కడ ఇప్పటికే విద్యార్థులకు విద్యా సంస్థలు అన్నిటికీ సెలవులు కూడా కేటాయించారు. కాబట్టి వాళ్ళ విద్యార్థులంతా కూడా వెనుదిరుగుతున్నారు. వాళ్ళంతా కూడా రెసిడెంట్ కార్యాలయాల్లోని అధికారులను సంప్రదించితే గనక సురక్షితంగా వచ్చే అవకాశం ఉన్నది మురళి. మొత్తానికి ఈ యొక్క యుద్ధ వాతావరణం నుంచి అయితే విద్యార్థులను సేఫ్ గా ఇటు తెలుగు రాష్ట్రాల విద్యార్థులను ముఖ్యంగానైతే సేఫ్ గా వాళ్ళ వాళ్ళ స్వస్థలాలకైతే తీసుకొస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది Murali.
Yes, right, thanks for updates Prashanth. Yes, అక్కడ ఉన్నటువంటి ఎన్ఐటి విద్యార్థులు కావచ్చు, లేకపోతే సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి తెలుగు విద్యార్థులు కావచ్చు, అందరినీ కూడా తరలించేటువంటి పరిస్థితి అయితే ఉంది.